నెల్లూరు జిల్లా సంగంలోని స్థానిక బాలికల గురుకుల పాఠశాలను AP food commission member G Devi ఆకస్మిక తనిఖీ నిర్వహించారు. డైనింగ్ హాల్లో ఉన్న వంటగది, సరుకులు నిల్వ చేసే గదులను పరిశీలించి సరుకుల నాణ్యతను తనిఖీ చేశారు. ప్రభుత్వం అమలు చేస్తున్న మెనూను పాటిస్తున్నారా లేదా అని పాఠశాల సిబ్బందిని అడిగి తెలుసుకున్నారు. అనంతరం మధ్యాహ్నం భోజనం పరిశీలించి భోజన రుచి చూశారు. ఈ సందర్భంగా భోజనం తింటున్న విద్యార్థుల వద్దకు వెళ్లి భోజనం నాణ్యత గురించి అడిగి తెలుసుకున్నారు. అనంతరం దేవి మాట్లాడుతూ జిల్లాలో ప్రభుత్వ పాఠశాలలతో పాటు అంగన్వాడీ పాఠశాలలు, హాస్టళ్లను ముమ్మరంగా తనిఖీలు నిర్వహిస్తున్నట్లు తెలిపారు. పలు పాఠశాలల్లో విద్యార్థులు మధ్యాహ్నం భోజనం తినకుండా ఇంటి నుండి క్యారేజీ తీసుకువస్తుండడాన్ని గమనించామని అన్నారు. విద్యార్థులు పాఠశాలల్లోనే భోజనం చేసేలా అవగాహన కల్పించాలని హెడ్మాస్టర్కు ఆదేశాలు ఇచ్చామని పేర్కొన్నారు. ప్రతి పాఠశాలలో 100% విద్యార్థులు మధ్యాహ్న భోజనం తినడమే ప్రభుత్వ లక్ష్యమని అన్నారు. ఈ కార్యక్రమంలో సాంఘిక సంక్షేమ శాఖ డీడీ రమేష్, ఐసీడీఎస్ అధికారులు, డీఎస్ఓ వెంకటేశ్వర్లు, ప్రిన్సిపల్ సుమతి, ఇతర శాఖల అధికారులు పాల్గొన్నారు.
రోజు బాగుంటుందా? బాగా తింటున్నారా? అందరికి ఇదేనా? ఈ గిన్నెని ఇంకొక గిన్నె ఉందా? క్యాబేజీ కూడా చాలా బాగుంటుంది. క్యాబేజీ అంటే విలువేంటో తెలుసా మీకు? అన్ని తినేయండి, నేను చూస్తా ఉంటాను. తినేయండి అంటే అమ్మ అంత దూరం ఏమంటాం, ఎంత ఖర్చు అవుతుంది? నెల్లూరు జిల్లాలో విస్తృతంగా పర్యటన చేస్తూ ఉన్నాం. నిన్నటి నుంచి అనేక హాస్టల్స్ని, స్కూల్స్లో మిడ్ డే మీల్స్ ప్రోగ్రామ్ని, అలాగే అంగన్వాడీ సెంటర్స్ని, పీడిఎస్ రైస్ ఇచ్చే ఎండియు వ్యాన్స్ని, ఎఫ్బి షాపుల్ని, ఇవన్నిటిని కూడా మేము చూస్తూ వస్తూ ఉన్నాము. అలాగే పిహెచ్సిలో ఎవరైనా గర్భిణీ స్త్రీలు ఎనిమిక్గా ఉన్నారా, వాళ్ళు ఏమైనా హై రిస్క్ కేసులు ఉన్నాయో కూడా చెక్ చేస్తూ వస్తూ ఉన్నాము. ఎందుకంటే ప్రభుత్వం ఏదైతే వెల్ఫేర్ ద్వారాగా లబ్ధిదారులకి అందాలని చూస్తుందో, పీడిఎస్ రైస్ రూపంలో ఇళ్ళకి రేషన్ ఇవ్వటం దగ్గర నుంచి, అంగన్వాడీ సెంటర్లో గర్భవతిలో ఉన్న పిండం వృద్ధి చెందే దగ్గర నుంచి, అలాగే స్కూల్స్లో పిల్లలు ఎదిగే పిల్లలు ఎలా తినాలి, ఏం తినాలి, వాళ్ళకి ఎలాంటి క్వాలిటీ ఇవ్వాలి, ఎంత క్వాంటిటీ ఇవ్వాలి, అది మెయింటైన్ చేస్తున్నారా లేదా అని చెక్ చేయటం దగ్గర నుంచి, అలాగే హాస్టల్స్కి సంబంధించిన ప్రతి హాస్టల్లో కూడా పిల్లలు, ఎందుకంటే మధ్య తరగతి వాళ్ళు, దిగువ మధ్య తరగతి వాళ్ళు, బాగా పేదవాళ్ళు మాత్రమే ఇలాంటి స్కూల్స్కి, అంగన్వాడీ సెంటర్స్కి, హాస్టల్స్కి వస్తారు. వాళ్ళకి పౌష్టికాహారం ఇళ్లల్లో ఉండదు, సరిపడా సదుపాయాలు ఉండవు. కాబట్టి ఇక్కడ అన్ని రకాల సదుపాయాలతో పౌష్టికాహారం అందించడం జరుగుతూ ఉంది. ఇవన్నీ సక్రమంగా అందుతున్నాయా లేదా, ప్రభుత్వం ఇచ్చిన ఆ యొక్క మెనూని రీచ్ అవ్వగలుగుతున్నారా లేదా, పిల్లలందరూ కూడా కడుపు నిండా తినగలుగుతున్నారా లేదా, వాళ్ళకి జరిగిన మరి పూర్తి సాటిస్ఫాక్షన్ ఉందా లేదా అనే చెకింగ్లో భాగంగా నెల్లూరు జిల్లాలో పర్యటన చేస్తూ ఉన్నాము. నాకైతే చాలా సంతోషం అనిపించింది. ఒక మిడ్ డే మీల్ విషయంలోనే కొంచెం స్కూల్స్లో చాలా తక్కువ తీసుకుంటున్నట్టు, కొన్ని స్కూల్స్లో లంచ్ బాక్సులు ఇంటి నుంచి తెచ్చుకుంటున్నట్టు గుర్తించాము. ఆ హెచ్ఎంలకు కూడా మేము ఆదేశాలు ఇవ్వడం జరిగింది. అలాగే ఏదైతే ఉందో స్టాక్ దాన్ని డేట్ చెక్ చేసుకుంటూ ఉండి ఎక్స్పైరీ డేట్లు అయిపోయేదాకా ఉంచుకోకుండా పిల్లల ప్రాణాలతో చెలగాటలాడకుండా ఉండేలాగా కూడా వాళ్ళకి ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. ప్రతి స్కూల్లో మా కాన్సెప్ట్, ప్రభుత్వ కాన్సెప్ట్ ఏంటంటే lunch box is not allowed అనే బోర్డు పెట్టి ప్రతి స్కూల్లో 100% పిల్లలు మిడ్ డే మీల్ తినేలాగా, అలాగే హాస్టల్స్లో పిల్లలు అర్ధాకలితో లెగిసిపోకుండా అంత కమ్మగా వండి పెడితే కడుపు నిండా తినేలాగా, అలాగే అంగన్వాడీస్కి వచ్చే వాళ్ళందరూ కూడా అక్కడ బాగా భోంచేసేలాగా. యాక్చువల్గా ఇదంతా ఏంటంటే ప్రజలు, లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ ఆరోగ్యంగా క్షేమంగా ఉండాలనేది ప్రభుత్వం కాన్సెప్ట్. అది.
భలే మంచి చౌక బేరము.
భలే మంచి చొక్క బేరం. సిఎంఆర్ చందన బ్రదర్స్ లో అన్ని రకాల వస్త్రాలపై భలే భలే ఆఫర్స్. ఎంత కొంటే అంత ఫ్రీ. 2000 రూపాయల పైన. జనవరి 1వ తేదీ నుండి 5వ తేదీ వరకు 2000 రూపాయల వస్త్రాల కొనుగోలుపై 200 రూపాయలు చొప్పున ఓచర్లు పొందండి. తదుపరి 2000 రూపాయల పైన కొనుగోలుపై ఒక ఓచర్ తగ్గింపు పొందండి. ఈ కూపన్లు పొందిన మరుసటి రోజు నుండి 2024 మార్చి 31వ తేదీలోపు ఈ కూపన్లు ఉపయోగించుకోవచ్చు. రేనియల్ క్రేప్ సారీస్ 3 440 రూపాయలకే, బ్రాసో సారీస్ 2 699 రూపాయలకే, ball baby boys and girls 3 299 రూపాయలకే, స్ట్రైట్ కట్ కుర్తీ 2 399 రూపాయలకే. Gents branded readymades buy two get one, buy two get two. ప్రతి 1000 రూపాయల కొనుగోలుపై లభించే కూపన్ పై daily draw, weekly draw, bumper డ్రాలో విలువైన బహుమతులు. చందన బ్రదర్స్ మరియు CMR shopping mall, trunk road, Nellore.